ఈ పది సైకిళ్ళు పంపిణీ చేయడం జరుగుతోంది. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన రోటరీ క్లబ్ ఆఫ్ నార్త్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే అమీర్పేట వాళ్ళు కూడా భద్రాచలం గ్రామీణ ప్రాంతం కాబట్టి మాకు వచ్చిన సైకిల్ కూడా మీకే ఇస్తున్నామని చెప్పడం జరిగింది. అమీర్పేట క్లబ్ వారు కూడా రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం తరపున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చిన్నారులకి మంచిగా చదువుకోవడం కోసం మేము ఎనిమిది, తొమ్మిది, పది తరగతులు చదివే విద్యార్థిని విద్యార్థి విద్యార్థి విద్యార్థులకు మేము సైకిల్ పంపిణీ చేయడం జరుగుతుంది. గత సంవత్సరం చేసాము, అంతకుముందు సంవత్సరం కూడా చేసాము, అలాగే తర్వాత సంవత్సరం కూడా చేస్తాము. సో పేద విద్యార్థులు మీరు అందరూ మంచిగా చదువుకోవాలి. చదువుకొని వృద్ధిలోకి వచ్చి మీరు రోటరీకి వచ్చి మీరు కూడా మాతో పాటు సమాజ సేవలో పాల్గొనాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు rotary club of Bhadrachalam president madam Mahalakshmi madam గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
ముందుగా రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం సభ్యులకి, పాస్ట్ ప్రెసిడెంట్స్కి అందరికీ కూడా నమస్తే. అలాగే పిల్లల తరపు నుండి వచ్చిన పేరెంట్స్కి కూడా గుడ్ మార్నింగ్ అండి. రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం వారు ఈరోజు పది సైకిల్స్ ఇవ్వడం జరుగుతుంది, ఆ, హైదరాబాద్ నార్త్ అండ్ అమీర్పేట వాళ్ళ సహకారంతో. అది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఆడపిల్లలు ఆమ్, వాళ్ళ ఫాదర్స్ మీద డిపెండ్ అవ్వాలి, బ్రదర్స్ మీద కానీ, ఎక్స్ట్రా క్లాసెస్ ఉన్నా లేదా ట్యూషన్స్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈవెన్ వీళ్ళు వాళ్ళ మదర్కి కూడా సపోర్ట్ చేయొచ్చు. అమ్మ వెళ్ళి కొంచెం కూరగాయలు తే అమ్మకి, అటు అటు వెళ్ళి ఇది తే అమ్మ అన్నా సరే సో వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా వీళ్ళకి ఇది అవకాశం. ఎందుకంటే క్లాసెస్ పెరిగే కొలది వీళ్ళకి ఎక్స్ట్రా క్లాసెస్ కానీ ట్యూషన్ సపోర్ట్ కానీ అవసరం పడుతూ ఉంటుంది కాబట్టి అంతమాను వాళ్ళ ఫాదర్ ఆఫీస్కి వెళ్ళే టైం అవ్వచ్చు, వేరే బయటకు వెళ్ళే ఇది అయ్యి ఉండొచ్చు. కాబట్టి మీరు ఇండివిజువల్గా వెళ్ళడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ని మాత్రం మీరు పాటించండి. సార్ చెప్పినట్టుగా దీనివల్ల మనకు మంచి ఉపయోగమే ఉండాలి కానీ ఎవరు ఏమీ ఇంజూరీ అవ్వద్దు. సో మీకు అలవాటు అయ్యే వరకు కొంచెం ఓపెన్ ప్లేస్లో ముందుగా ట్రైన్ అవ్వండి, అప్పుడే మీరు రోడ్డు మీదకి రండి. ఓకేనా? ఆల్ the best నాన్న, బాగా చదువుకోండి. Thank you so much.
ఇరవై మూడు ఇరవై నాలుగు రోటరీ అధ్యక్షురాలు మహాలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో మరి కొత్త సంవత్సరంలో చాలా ప్రోగ్రాంలు చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి మహిళని పేద పేద విద్యార్థిని విద్యార్థులకు మరి ఈరోజు దాదాపు డెబ్బై వేల రూపాయలు వర్త్ చేసే పది సైకిళ్ళను కూడా ఇవ్వటం చాలా సంతోషకరం. అది కూడా ఏడు ఎనిమిది తొమ్మిది పేద విద్యార్థులు అంటే సైకిల్ కూడా కొనుక్కోలేని స్తోమత లేని పిల్లల్ని సెలెక్ట్ చేసి ఈ పది సైకిల్ ఇవ్వడం జరిగింది. అందులో అమ్రీన్ అనే ఒక అమ్మాయి స్టేట్ లెవెల్లో అథ్లెటిక్స్ కూడా ఆడుతుంది. ఆ అమ్మాయి కనీసం ఆ అమ్మాయికి కూడా వాళ్ళ ఫాదరు చిన్న ఆటో తోలుతారు. ఆ కనీసం ఎక్కడికైనా వెళ్ళాలన్నా స్టేట్ ఆడటానికి ఛార్జీలు కూడా డబ్బులు ఉండవు. మరి అలాంటి అమ్మాయిని కూడా సెలెక్ట్ చేసి ఇందులో ఇవ్వటం జరిగింది. చాలా సంతోషకరం. అదేవిధంగా రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో లాస్ట్ ఇయర్ కూడా గుంటూరులో దాదాపుగా ఇరవై ఐదు వేల సైకిల్ ఇవ్వడం జరిగింది. రోటరీ క్లబ్ అనేది ఎప్పుడు కూడా పేదల పేదలకి నీడు ఏ దేనికి ఉంటుందో దానికే ఇస్తారు. మరి భద్రాచలం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మహాలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో మరి చాలా వినూత్నమైన కార్యక్రమం చేయడం జరిగింది. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఎప్పుడు లేని విధంగా మహిళలకి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ కూడా మేము ప్రప్రథమంగా చేయడం జరిగింది. అలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. తప్పకుండా మరి మహిళా అధ్యక్షురాలుగా ఇలా మహిళలకు ఉపయోగపడే ఇంకా ముందు ముందు ఇంకో కొన్ని చాలా కార్యక్రమాలు చేయడానికి రోటరీ క్లబ్ భద్రాచలం ఆధ్వర్యంలో మరి రోటరీ క్లబ్ సభ్యులు మాజీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ రోటరీ క్లబ్ని మరి ఈ డిస్టిక్లోనే ఒక గొప్ప క్లబ్గా తీసుకెళ్ళడానికి మేము అందరం కూడా సహకరిస్తామని చెప్పేసి ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదివేటటువంటి పది మంది విద్యార్థులకు సైకిల్ను పంపకం చేయటం జరిగింది. మా రోటరీ ప్రెసిడెంట్ మహాలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగటం జరిగింది. అదేవిధంగా రోటరీ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది భద్రాచలంలో, మీకు తెలుసు. అందులో భాగంగా విద్యార్థులకు ఎడ్యుకేషను, హెల్త్కు ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం మేము. అందులో భాగంగానే ఈ సైకిల్ డిస్ట్రిబ్యూషన్ అనేటటువంటిది ఏర్పాటు చేసడం జరిగింది. ఆ సైకిళ్ళను ఉపయోగించుకొని ఆ అమ్మాయిలు మంచిగా చదువుకొని భవిష్యత్తులో వాళ్ళు దీన్ని ఉపయోగించుకొని మంచి స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఒకే రోజు ఇన్ని సైకిల్స్ రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం వారు వివిధ రకాల హైదరాబాద్ క్లబ్ల వారి సహాయ సహకారాలతోటి ఆడపిల్లలకి ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషదగ్గ విషయం. రోటరీ అంటేనే సహాయకారిగా, మనిషికి సహాయకారిగా ఉండేటువంటి సంస్థ ఇది. అన్ని కష్టాల్లోనూ, అన్ని ఇబ్బందుల్లోనూ, ఏ రకమైనటువంటి నష్టాల్లోనూ కూడా రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాలకి ఈ సేవలు అందిస్తూ నీ నీరు కానివ్వండి, మరి కాలుష్యానికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, మరి మన పుష్కార్డ్స్ సంబంధించినటువంటి విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా కింద స్థాయి వాళ్ళకి, ముఖ్యంగా అట్టడుగు వర్గాలకి రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం అన్ని వేళలా అండదండలుగా ఉంటుందని, భవిష్యత్తులో కూడా ఇది ముందుకు నడుపుతామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం కమిటీకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరి ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలనేటువంటిది మా ఆకాంక్ష. మీరు దానికి భద్రాచల ప్రజలు అన్ని వేళలా మాకు సహాయ సహకారాలు అందిస్తూ రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి ఆశిస్తూ జై హింద్, జై హింద్.